వెంకటేశ్వర వెంకటేశ్వర కవితన కృష్ణకుటుంబానాం ముత్యంసరి గోత్రం వెంకటరమణ అభిలామ సంజయ్ అనుసన గణేశ లక్ష్మీ లక్ష్మీ రూప కరుణ పూజన గణేశ గణేశ
లీడర్స్ కొంచెం లోకల్ మొత్తం.
కొంచెం పూజ చేయండి. అమ్మా మీతో పూజ చేయండి.
లేదా కెమెరాలు ఇక్కడ ఉన్నాయి,
టైట్ అదే ఇక్కడ రండి అన్న, అందుకే ఇంత దూరం వచ్చింది నేను ఎందుకు?
కెమెరాలు ఇక్కడ ఉన్నాయి. మనకు
శ్రేదన్న అటువైపు ఒక నిమిషం మీరు
ఓం ఆపోయిష్టామయ భువస్సన ఊర్జ దదాతనః మహేర్మేశ్వరస్య భారతనోస్వాహ
నేను మీడియానే
సహస్రనామ్యే సహస్రపాద సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రభూతే నమః.
మనకి నా కంటేనే నీకే ఇస్తాను, కానీ మన సార్
ఓం ఓం ఆచమ్య ఓం సకల సర్వస్వ భూతప్రస ఓం శ్రీరామ దేవతా భూతప్రస స్వామి పూజా కరిష్యామి. ఓం ధాతస్ దేవతా మహాపూజ నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అశ్వత నమః. ఓం త్రివిక్రమ నమః. ఓం వామనాయ నమః. ఓం ఋషికేశ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దన నమః. ఓం ఉపేంద్ర నమః. ఓం హరే నమః. ఓం హరవల్లభ నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మ నమః. ఓం పాండురంగ నమః. ఓం పండరీనాథ నమః. ఓం అనంత నమః. ఓం అనంత పద్మనాభ నమః. ఓం శ్రీరంగనాయక నమో నమః.
సార్ సంబంధం. మీరు ఎక్కువ నేర్పుకుంటారు ప్రోగ్రామ్
చేసుకొని పూజ వరకు చేసుకుని
ఓం ధూపమాగ్యం ధూపం దర్శయామి.
పని
క్లాప్
పూజ కాడికి అయితే.
అదే.
ఓం అహం దేవతాభ్యాం పూజ కరిష్యామి. ధాత ఉదాహారం ప్రవద్మాన్ దేవతా మహాబలం శ్రీరామ దేవతా పూజ కరిష్యామి. ఓం ఆపదాం భారతారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం. ఓం తస్మాత్ దేవతా మహాపూజ పూజ కరిష్యే. ఓం ఆయన దేవతా మహాపూజ దేవతా కరిష్యామి. ఓం శాంతాకారం జయశైలం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన యోగ విద్యానగమ్యం తీసుకోండి, స్వామివారి. ఓం ఐం దేవతా శ్రీ మహారంగ దేవతా పూజ కరిష్యామి. ఓం ధాతా ప్రధ్యాజాత ఉదాహారం ప్రవచనం సంతి దేవతాం దేవతాభ్య మహాపూజ పూజ కరిష్యే. ఓం శ్రీరామ రామ రామ.
డార్లింగ్.
ఓం శ్రీరామ రామ రామేతి రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం భూః ఓం భువః ఓం శుభ ఓం మహా ఓం నః ఓం తపః. ఓం దేవస్య దేవో న ప్రచోదయాత్. చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభేద కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం శ్రీ గోదా సమేత శ్రీరంగనాయక స్వామి పూజ కరిష్యే. ఓం జ్ఞానకాంతి పాప జన్మాంత ప్రదాన దాని దాని ప్రయసత్య ప్రదక్షిణ పదే పదే. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం వర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హృదయనగమ్యం వందే విష్ణుమయ హరం సర్వలోకైకనాథం శ్రీరామనాయ స్వామి సేవాయిష్యామి.
సార్ చిత్ర యూనిట్ కూడా సన్మానం చేయించాల్సిందిగా పండుగ.
ఏమంత లేచి వంగవాడ లేచి అని వినే అన్నది.
ఇంకొకటి ఏంటంటే మా స్క్రిప్ట్లో రమణ సారు కీలక పాత్ర పోషిస్తున్నాడు. అందుకోసం అందరూ కూడా ముందుకు వచ్చి
రమణ.
స్క్రిప్ట్ పట్ల
గ్రూప్ ఫోటో తీసుకున్నాం అట్లా అందరు.
అది మా
నువ్వు కొట్టి చూడు స్వామి, వాళ్ళతో సరదాగా.
ఏంటంటే దాని గురించి మీకు చెప్పేయడం వల్ల అందులో ట్విస్ట్ తెలియడానికి ఏం లేదు. ఎందుకంటే మూఢనమ్మకాలు అంటే అందరికీ తెలిసిన విషయం, బట్ ఎలా తీసుకెళ్ళి ఉంటాము అనేది చూస్తేనే అర్థమవుతుంది.
అవును.
కానీ ఇప్పుడున్న ఈ సినిమాకి సంబంధించిన చిన్న మ్యాటర్ అది చెప్తే కనుక సినిమాలో మ్యాటర్ రివీల్ అయిపోద్ది. అందువల్ల ఆ ఒక్క పాయింట్ ఏమైనా వద్దు చెప్పలేకపోతున్నాను. Horror comedy, 100% horror comedy. ఆ ఫణిరాజ్ గారు కామెడీ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అందులో ఫస్ట్ సినిమాలో ఎంత బాగా నవ్వించాడో తెలుసు. అలాగే మా రవి, మా బ్రదర్ రవి, అలాగే నేను, గీతాంజలి, ఇది కూడా డెఫినెట్గా మీ అందరికీ నచ్చేలా ఉంటుంది. ఇంకేమన్నా మీరు హీరోయిన్ అడగాలంటే అడగాలి, చెప్పండి.
అంటే మిమ్మల్ని అడుగుతా. అన్ని రివెంజ్
అయితే ఇప్పుడు కామెడీ సినిమా అయినా లేకపోతే ఆర్ఆర్ లాంటి పెద్ద సినిమా, ఆ సినిమాలైనా యాక్షన్ సినిమాలైనా ఒక కథ దానికి ఒక ఎండ్ ఒక దీంతోనే ఉంటుంది. అది చాలా స్ట్రైకింగ్ రివెంజ్ ఉంటుందా, లేకపోతే ఫన్నీ రివెంజ్ ఉంటుందా, లేకపోతే అతన్ని మనం మనిషిగా మార్చేలాగా ఉంటుందా, ఏదో ఒకటి ఒక కాన్ఫ్లిక్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది.
అంటే పెళ్లి చూపులు, బలగం లాంటి సినిమాలు కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీయొచ్చు కదా.
అది కూడా ఆలోచనలు ఉన్నాయండి. అయితే ఏంటంటేనండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క జానర్ నచ్చుతుంది సార్. ఇప్పుడు మనం రామ్ గోపాల్ వర్మ గారితో అన్నమయ్య తీయించలేము, రాఘవేంద్రరావు గారితో అత్తరు తీయించలేము. అలాగే నాకు అంటే నేను హ్యాండిల్ చేయగలను ఇలాంటి స్టోరీ అయితే నాకు కరెక్ట్గా ప్రజెంట్ చేయగలనని మనకు ఒక జానర్ ఉంటుంది. అందులో నాకున్న 2-3 జానర్స్లో కామెడీ బేస్డ్, ఒక thriller films, horror films, music based films అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా కల్చర్ గురించి అంటే ఇప్పుడు బలగం లాంటి కల్చర్, తనకి ఆ వేణుకి ఆ పట్టు ఉంది, ఆ ఊళ్ళో ఏం జరుగుతాయి ఎలా జరుగుతాయి అనేది దాని మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి మనం ఏదైనా చేస్తే దాని మీద పూర్తి అవగాహన ఉండాలి. లేకుండా ఏదో వాళ్ళు చేశారు కదా మనం కూడా ట్రై చేద్దామంటే అది పరిపూర్ణమైన విజయం సాధించలేదు. అందువల్ల నేను అలా అటెంప్ట్ చేయలేను. నాకు తెలిసిన జానర్లో మాత్రం మంచి సినిమాలు తీసి చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you so much. ఇంకేమైనా అడిగితే అడగచ్చు.
శ్రీరాజ్ అండ్ ఎమ్మెల్యే గారు అందరూ మాట్లాడేశారు. హాయ్ అండి, నేను మీకు గీతాంజలి. శ్రీరాజ్, ఫణి అండ్ కరుణా గారు ఎలా అంటే ఒక ఫ్యామిలీలా అయిపోయారు. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ కదా, 10 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం మేము. 2 మూవీస్ చేశాను, ఇది థర్డ్ పిక్చర్. అండ్ అలాగే ఈ జడ్చర్ల అనే ప్లేస్తో కూడా చాలా అంటే చాలా అటాచ్మెంట్ ఉంది. మేము కెరియర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ ప్లేస్లో షూట్ చేసినప్పుడు చాలా ఎమోషన్స్, చాలా మెమరీస్ ఉన్నాయండి ఈ ప్లేస్లో. And first of all sorry media వాళ్ళకి అండ్ ఎమ్మెల్యే గారికి ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఎఫ్ఐఆర్ ఎలా హిట్ చేసుకున్నామో, అవంతిక 1 ఎలా హిట్ అయిందో, అవంతిక 2 కూడా మంచి హిట్ సాధించాలి. మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. Thank you so much.
చాలా ఉన్నాయి. ఇక్కడ చిత్రాలు జరిగితే మాకు కూడా సంతోషం. రంగనాయక స్వామి ఇంకా గుట్ట అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇటువంటి పిక్చర్లు ఇంకా ఇటువంటివి వారానికి ఒకటి స్టార్ట్ చేయాలి ఇక్కడ అని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
ఖచ్చితంగా.
ప్రొడక్షన్ నెంబర్ 121 ముహూర్త సందర్భంగా ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో పాల్గొన్న మీడియా మిత్రులందరికీ, అట్లాగే మరి ఇప్పుడు మీతో మాట్లాడిన ఈ సినిమాకు క్రియేటివ్ డైరెక్టర్ మన ప్రాంతవాసి, చాలా రోజులుగా ఈ రంగంలో కష్టపడుతూ ఒక సక్సెస్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ఫణిరాజ్ గారు. ఈ సినిమా డైరెక్టర్ శ్రీరాజ్ పల్లా గారు, పల్లానేనా బల్లా గారు, గీతాంజలి గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ ఆలయ కమిటీ అధ్యక్షుడు రామరెడ్డి గారు, ఇంకా మిగతా మిగతా యాదయ్య గారు, ప్రణీత్ చంద్ర గారు, రామ్మోహన్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరికీ, కౌన్సిలర్స్ అందరికీ, పెద్దలందరికీ, మరి ఈరోజు ఈ సినిమా క్లాప్ కొట్టడం చాలా సంతోషం. ఈ ప్రాంతవాసి ఫణిరాజ్ గారు మరి చిత్ర యూనిట్ ఇక్కడ పిలిచి ఈ ప్రాంతంలోనే ఈ సినిమా షూటింగ్ తీద్దామని ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ స్థానిక వాళ్ళ ఫ్రెండ్ సహకారంతో మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సినిమా బ్రహ్మాండంగా రంగనాయకుల ఆశీస్సులతో విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దీనికి సంబంధించి మన వంతు అందరం సహకారం అందిద్దాం, నా వంతుగా అన్ని రకాల సహాయం చేస్తానని తెలియజేస్తూ, మరి మన ప్రాంతంలో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతో ప్రతిభ ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి అవకాశాలకు ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమందికి అవకాశాలు వచ్చినాయి, మరి ఇంకో ఎంతమంది ఉన్నారు. అటువంటి వారిని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మరి ఈ సినిమాలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ సినిమా విజయం కావాలని మరోసారి కోరుకుంటూ అందరూ సెలవు.
జడ్చర్ల వాసులందరికీ, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజానికానికి, అలాగే ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన మిత్రులకు, అలాగే లక్ష్మారెడ్డి గారు, ఆయనకి మాకు చాలా అవినాభావ సంబంధం సినిమాకి సంబంధించి. మా సినిమాకి నరసింహపురం నేను ఫణిరాజ్ గౌడ్ ఇద్దరం కష్టపడి ప్రొడ్యూసర్స్గా ఎన్నో ఒడిదుడుకులు చూసి ఎంతో బాధలు పడి తీసిన సినిమా అది నరసింహపురం. ఆ సినిమా అప్పుడు కూడా ప్రతి పోస్టర్ లాంచ్ కానీ లేకపోతే ట్రైలర్ లాంచ్ ఏదున్నా మనస్ఫూర్తిగా ఆయన ఇంటికి పిలిచి చాలా ప్రేమగా ఆ కార్యక్రమాన్ని చేసేవారు. అందుకే మనస్ఫూర్తిగా ఈరోజు కూడా వచ్చినందుకు ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir, మీ సపోర్ట్కి ఎప్పుడు ఇలాగే ఉంటుందని, ఫణిరాజ్కి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే ఈరోజు అవంతిక 2 అనే సినిమాని కొమ్మలపల్లి రామసత్యనారాయణ గారు అనే ఒక ప్రొడ్యూసరు, ఆయన హైదరాబాద్లో 15 సినిమాలను ఒకే రోజు సారథి స్టూడియోలో ఓపెన్ చేసి వరల్డ్ రికార్డ్ సంపాదించారు. అందులో ఆ 15 సినిమాల్లో ఒక సినిమా నా అవంతిక 2, దీనికి నేను డైరెక్టర్గా ఉన్నాను. అలాగే హీరోగా నేను, గీతాంజలి హీరోయిన్గా, అలాగే ఫణిరాజ్ గౌడ్ మన క్రియేటివ్ డైరెక్టర్గా, నా తమ్ముడు రవివర్మ మ్యూజిక్ డైరెక్టర్గా, ఇంకా మిగిలిన అవంతిక ఫస్ట్ అవంతికలో చేసిన అందరూ టీం ఇందులో ఉంటారు. ఇది కూడా హారర్ కామెడీ ఫిల్మ్, చాలా హ్యాపీగా సరదాగా ఉన్న 2 గంటల సేపు ఎంజాయ్ చేసేలాగా ఉంటుంది ఈ సినిమా. ఈ ప్రాంతానికి మాకు ఎందుకు ఎఫ్ఐఆర్ అనే ఫస్ట్ సినిమా తర్వాత అవంతిక కానీ తర్వాత నరసింహపురం ఏ సినిమా తీసినా ఈ పరిసరాల్లోనే జరిగింది. ఎంత సపోర్ట్ అంటే మీ సపోర్టు ఎప్పటికీ మర్చిపోలేనిది. ఇక్కడ సినిమా ఓపెన్ చేసుకోవడం అనేది మా అదృష్టంలా ఫీల్ అవుతున్నాను నేను. మీ అందరి మనసులో మేము ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఈ సినిమాను కూడా మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫణి ఏదో మనం చేస్తున్నాము, మనం మాత్రమే పైకి వస్తాము, మనకే పేరు రావాలి అనే టాపిక్ కాకుండా ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న చాలామంది కళాకారులు వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటూ షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ అలా అలా 70 mm సినిమాలో కనపడడం అనేది అందరికీ ఒక కళ లాంటిది. ప్రతి నటుడికి అలాగే నటికి టెక్నీషియన్కి ఎవరికైనా సరే సినిమా అనేది ఒక కళ. తనేంటంటే మేము చేసే చిన్న సినిమానో పెద్ద సినిమానో ఏదైనా కావచ్చు, ఇక్కడ కష్టపడుతున్న ఎంతోమంది కళాకారులు చాలామందికి పేరు లేక అలాగే ఉండిపోయిన వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావాలి. మనం చేసే ప్రతి సినిమాలోనూ వాళ్ళకి డెఫినెట్గా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి నిజమైన కళాకారులు అయితే వాళ్ళు బయటికి రావడానికి మనం ఎంతో సహకరించినట్టు ఉంటుందని అని చెప్పినప్పుడు నేను కూడా మంచి అవకాశం, ఇది నిజమే కరెక్ట్, మంచి ఆలోచన, డెఫినెట్గా ఇది అనౌన్స్ చేయని చెప్పాను. ఇప్పుడు అవంతిక 2 రామసత్యనారాయణ గారు ప్రొడ్యూసర్గా చేస్తున్న ఈ సినిమా కావచ్చు, అలాగే నెక్స్ట్ ఈ సినిమాతో పాటు సైమల్టేనియస్గా నేను ఫణిరాజ్ గౌడ్ తీయబోతున్న నెక్స్ట్ మా ప్రొడక్షన్ నెంబర్ 2 ఆ సినిమాకి సంబంధించి కావచ్చు, అది కూడా త్వరలోనే ఓపెనింగ్ ఉంటుంది. ఆ సినిమాకి సంబంధించి కూడా ఆడిషన్స్ అనేవి ఇక్కడ జరుగుతాయి. ఇదేంటి ఎలా అనేది మా పాత్రికేయ మిత్రులు, అలాగే మా ప్రింట్ మీడియా అని ఎలక్ట్రానిక్ మీడియా మా మిత్రులందరితో చర్చించి వాళ్ళతోనే అనౌన్స్మెంట్ ఉంటుంది. వాళ్ళు మీకు తెలియజేస్తారు ఎప్పుడు ఆడిషన్స్ ఎక్కడ జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఎవరెవరికి జరుగుతాయని. దాన్ని బట్టి అందరూ విచ్చేసి మీ ప్రతిభని నిరూపించుకుని మంచి అవకాశాన్ని పొంది ఈ సినిమాలో డెఫినెట్గా మీరందరూ కూడా పార్ట్ అవుతారని, అలాగే ఇంత కష్టపడి ఇదంతా చేస్తున్న ఫణిరాజ్కి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఈ రంగనాయక స్వామి ఆశీస్సులు మీ అందరికీ అలాగే మాకు మా సినిమాకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆఖరి మాటగా గీతాంజలి నా స్నేహితురాలు, నేను అడగగానే ఫస్ట్ అసలు బడ్జెట్ చాలా లో బడ్జెట్లో ఒక చిన్న సినిమా మా ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ రావాలి నా కోసం అంటే మనస్ఫూర్తిగా వచ్చి తను వర్క్ చేసి ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా అప్పుడు ఎఫ్ఐఆర్ అనే సినిమా చేసింది. అలాగే అవంతిక కూడా ఎన్నో ఒడిదుడుకులు తను కూడా ఆడపిల్ల అయ్యుండి కూడా ఎంతో కష్టపడి ఆ సినిమాకి వర్క్ చేసింది. అందుకే మనస్ఫూర్తిగా దాన్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను, thanks తెలియజేస్తున్నాను. ఇప్పుడు కూడా అడగగానే నేను ఉన్నాను శ్రీరాజ్, నేను చేస్తాను అని చూడండి ఎలా తగ్గిపోయింది పాపం, మా సినిమా కోసమే తగ్గినట్టు తగ్గింది. Thank you very much. అలాగే బేబీ డైరెక్టర్ రాజేష్ గారు, ఆయన సినిమాల్లో 3 సినిమాల్లో కూడా తను చాలా ఇంపార్టెంట్ రోల్స్ చేయబోతుంది. అలాగే హీరోయిన్ కూడా 2-3 సినిమాలు ఉన్నాయి. తను కూడా ఇంత సహకారం అందిస్తున్నందుకు మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కి, మేడంకి అందరికీ మనస్ఫూర్తిగా thanks తెలియజేసుకుంటూ, అందరి రంగనాయక స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ thank you very much.
Sir.
పదును, అనగనగా, ఎఫ్ఐఆర్, అవంతిక లాంటి ఎన్నో విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించి హీరోగా నటించినటువంటి హీరో శ్రీరాజ్ బల్లా గారు, అదేవిధంగా హీరోయిన్ గీతాంజలి గారు, సీనియర్ యాక్ట్రెస్ అనురాధ చౌదరి గారు, అదేవిధంగా రవివర్మ గారు. నూతన చిత్రాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం జడ్చర్లలో. మరి రంగనాయక స్వామి దేవాలయం, దీనికి క్రియేటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఫణిరాజ్ గౌడ్ గారు ఈ ప్రాంతంలోని లొకేషన్లలో షూటింగ్ చేయాలనేటటువంటి, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి నూతన ఔత్సాహిక నటీనటులకు అవకాశం ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో టీం మొత్తాన్ని కూడా జడ్చర్లకు తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు లక్ష్మారెడ్డి గారిని కోరుతున్నాను. మరి నువ్వు రెండు మాటలు చెప్పు.
అది మైక్ బంద్ చేపిరా.
మీడియా మిత్రులందరూ నమస్కారం. అందరూ ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ నా సన్నిహితులు, శ్రేయోభిలాషులు, నా మిత్రులే ఉన్నారు.
ఎట్లున్నావు నజేష్ జయపాల్
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళందరికీ పరిచయమే, కానీ మళ్ళీ నేను పరిచయం చేస్తున్నా. ఎందుకంటే 10 సంవత్సరాల క్రితం కాకపోతే వాళ్ళకి సరైన వేదిక లేదు. ఆ వేదికను నా ద్వారా కల్పించాలని ఎన్నో ప్రయత్నాలు, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, లోకల్గా చాలా ప్రయత్నాలు చేసిన, కానీ ప్రతి క్షణం నాకు ఒక రకమైన అడ్డమే వచ్చింది తప్ప సక్సెస్ రాలేదు. అది ఎందుకో ఇంకా ఒక మంచి వచ్చేటప్పుడు ఇట్లా అడ్డు వస్తుందేమో అని నేను అనుకునే అదే ప్రయత్నంలో నేను కష్టపడుతున్నా. కానీ ఈ ప్రతి ప్రయత్నంలో కూడా మా డైరెక్టర్ గారు శ్రీరాజ్ బల్ల గారు, అలాగే కర్ణా ప్యారసాని, జడ్చర్ల కర్ణా ప్యారసాని గారు, మా గీతాంజలి మా హీరోయిన్ బాగా బిజీ, ఆమె వర్క్లా అసలు చాలా సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు చేసింది, కొబ్బరిపట్ల లాంటి హిట్ సినిమాలు చేసింది ఆమె. మేము ఎప్పుడు అడిగినా కూడా సరే ఫనీ మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ అని చెప్పి అని అంటారు ఆమె. మీరు ఎప్పుడు సినిమా తీయాలనుకుంటే నా సహకారము నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పి. ఇంకా పూర్వ సినిమాలకు కూడా చాలా మంది మాకు సపోర్ట్ చేసిండ్రు. కాకపోతే కరోనా ఉన్న కారణంగా నరసింహపురం అనే సినిమా మేము సక్సెస్ తీసుకోలేకపోయినాం. మాకు ఎదురెదురు మీకు సినిమా ప్రపంచం గురించి మీకు తెలుసు, సినిమా తయారు చేసేది ఒక వంతు, రిలీజ్ ఒక వంతు, ప్రతి క్షణము ప్రతి సెకండ్ రూపాయితో కూడుకున్నది. మా దగ్గర అన్ని కోట్ల రూపాయలు లేవు, అంత కోట్ల వ్యయం లేదు. కాబట్టి మాకున్న బడ్జెట్లా మేము ఒక పస్తులుండో ఇబ్బంది ఉండో చేతున్న ఫ్రెండ్స్తోనే తీసుకుని ఎవరితో తీసుకుని ఒక్క సినిమా హిట్ కొట్టాలని దాదాపు 20 సంవత్సరాల నుంచి కలగంటుండు శ్రీరాజ్ బల్ల గారు. అదే సక్సెస్ కోసం నేను 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయిపోయింది. చిన్న చితక రౌడీ వెనక గ్యాంగ్ జూనియర్ ఆర్టిస్ట్ లాగా నేను వ్యవహరించిన అయినా కూడా నేను ఏదైనా కూడా ఊర్లో ఎంత పేరున్నా నేను ఒక మంచి పేరు, మంచి సందేశము, మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే సినిమా ప్రయత్నాల్లో ఉన్నా. ప్రతి క్షణం మీడియా మిత్రులు నేను ఏదో పొగుడుతున్నా, నా గురించి మీరు మంచి చెప్తారని కాదు, ఇక్కడ అందరికీ తెలుసు నేనేందనేది. దయచేసి మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంది కాబట్టి నాకు ఇంత దూరం వెళ్ళిపోతున్నా. నేను పరిషత్లో పనిచేసిన, అంతకుముందు సామాజిక కార్యక్రమాలు చేసినా కూడా మంచి మంచి సీనియర్ రిపోర్టర్స్ ఉన్నారు. నాకు అందరూ ఒక్కొక్క స్టోరీ రాసి నన్ను సపోర్ట్ చేసి పని నువ్వు చేసావు, నువ్వు చేసావు నన్ను ఎంకరేజ్ చేసిండ్రు. అదేవిధంగా ఈ సినిమాకు మేము చేసే ప్రయత్నానికి మీరందరూ తోడుండి మమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తారని నేను భావిస్తున్నా. అందరికీ పిలవగానే ఇంత గుట్టపైకి ఇంత ఆయాసపడుతూ ఇబ్బంది పడుకుంటూ అయినా సరే నా కోసం వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సినిమాకు నేను లక్ష్మారెడ్డి సార్ గారిని ఎందుకు పిలవడం జరిగిందంటే, ఏ క్షణమైనా సరే నేను ఎందుకంటే ఇటువంటి సమయం మళ్ళీ రాదు, చెప్పుకోనికి ఒక వేదిక ఉండదు కాబట్టి ఇది నా వేదిక, మా వేదిక, మేము ఉన్నది మనసు విప్పి చెప్పేది. ఎందుకంటే ప్రతి క్షణం నా కరోనా టైంలో కరోనా వచ్చి నేను ఐసీయూలో ఉన్నా, ఒక వీడియో సోషల్ మీడియాలో వదిలి నా పరిస్థితి బాగాలేదు, నేను ఇట్లా ఉన్నా, అందరూ సహకారం చేయండి, ఇంటి పక్కల వాళ్ళు వీళ్ళు కరోనా వస్తే వాళ్ళని మంచిగా చూసుకోండి అని చెప్పి నేను చిన్న వీడియో రిలీజ్ చేయగానే సార్కి ఎవరు చెప్పినో తెలియదు, ఫోన్ చేసి నా బాగోగులు తెలుసుకొని నాకు ఆర్థికంగా మోరల్గా ప్రతి క్షణం సపోర్ట్ ఉన్నాడు. అలాగే మా మదర్ కానీ మా ఫాదర్ కానీ చనిపోయినప్పుడు కూడా నాకు పెద్ద కుటుంబం మీద పెద్ద చుట్టరికం ఏం లేదు, నా స్నేహితులే ఉన్నారు, మొత్తం నా స్నేహితులే, ఆ స్నేహితులే సపోర్ట్ చేసిండ్రు. ప్రతి క్షణం ఏదున్నా కూడా నాకు మొన్న రీసెంట్ కూడా చిన్న ఇన్సిడెంట్ మా బాబు చిన్న ప్రాబ్లం అయితే కూడా నేను సార్కి ఎవరు చెప్పినా తెలియదు, సార్ ఫోన్ చేసి నాన్న ఎట్లా బాగున్నా, ఏమైనా ఇబ్బంది ఉంటారా, నాకు ఇంకా పెద్ద దిక్కు ఎవరు లేరు కాబట్టి నాకు ఏది స్టార్ట్ చేయాలన్నా నాకు లక్ష్మీరెడ్డి సార్ తప్ప ఎవరు కనిపించరు.
నా జర్నీలో ప్రతిక్షణ నా ఎన్నుకున్నందుకు సార్కు ఇదే వేదిక మీదుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే మా రామరెడ్డి అన్న, నేను ఎందుకంటే ఇది నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే ఒక 2 సంవత్సరాల క్రింది వరకు గుట్ట పరిసర ప్రాంతాలు ఎట్లా మీకు తెలుసు, ఒకరు కూడా గుట్ట మీదకి ఎక్కపోతుండ్రి. అటువంటిని ప్రతి ఫ్యామిలీ నుంచి వస్తే వాళ్ళ గౌరవం ఇస్తూ సన్నాయి మేళ తాళాలతో వాళ్ళకు సన్మానం చేస్తూ కలశ తీసుకొచ్చి దేవునికి అభిషేకం చేపిస్తూ చేయడం అనేది కూడా అది మామూలు విషయం కాదు. ఇంకోటి నిత్య అన్నదానం ఇక్కడ చాలా మందిని మేము చిన్నప్పుడు చూసినంత పబ్లిక్ వస్తుంది కాబట్టి ఇది పర్యాటక కేంద్రం ఇంకా డెవలప్ కావాలి అన్న ఒక సంకల్పం చేసుకుంటూ మీ మీడియా సపోర్ట్తో అవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మీరు అనుకుంటే ఏదైనా 100% జరుగుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అనేది ఎక్కడో పోయి చేస్తారు, మన రంగనాయక స్వామి నిలబెట్టుకుని గిరి ప్రదక్షిణ కోసం ఒక ప్రయత్నం చేస్తాడన్న మీ అందరి సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తి కోరుకున్నా. అలాగే ఈ సినిమాకు మీ పూర్తి సహకారం, సహాయ సహకారం నాకు ఉంటుందని నేను భావిస్తున్నా. Thank you very much అందరికీ. వచ్చిన మా అన్న లక్ష్మారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.